హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ వారం స్టార్ మా పరివారంలో కృష్ణాష్టమి స్పెషల్ అయితే జరగబోతుంది. సో లాస్ట్ వీక్ ఎలాగా వరలక్ష్మి వ్రతం స్పెషల్లో ఈసారి కృష్ణాష్టమి. ఇక కృష్ణాష్టమి అనగానే ఇక చిన్న పిల్లలే గుర్తొచ్చేస్తారు మన స్టార్ మా వాళ్ళకి. ఇక ఈ పిల్లలైతే నిజంగా పిల్లలు కాదు పిడుగులు అనేటట్టుగా వీళ్ళ పర్ఫార్మెన్స్ కూడా ఎక్కడ తగ్గేదే లేదనకుండా వీళ్ళు కూడా పెద్దవాళ్ళతో పోటీగా పర్ఫార్మెన్స్ అయితే చించేస్తున్నారని చెప్పచ్చు. సో పిల్లలతో చాలా చూడముచ్చటగా ఈ ప్రోగ్రాం అయితే జరగబోతుంది. ఇక పిల్లలు ఇంకా కృష్ణుడి వేషం వేసుకొని కొందరు, గోపికల వేషం వేసుకొని ఇంకొంతమంది, వీళ్ళైతే ముద్దు ముద్దు మాటలతో అలాగే ముద్దు ముద్దు పర్ఫార్మెన్సెస్తో అయితే ఈ వారం అయితే అలరించబోతున్నారు ప్రతి ఒక్కరిని. సో అందరికీ పిల్లలు అనగానే గుర్తొచ్చేది కొంతమంది, అంటే స్టార్ మా వాళ్ళు ఆల్రెడీ పెద్దవాళ్ళలో కొంతమందిని, చిన్నపిల్లల్లో కొంతమందిని సెలెక్ట్ చేసుకుని ఉంటారో ఏంటో తెలియదు కానీ సో పర్ఫార్మెన్స్ I mean చిన్నపిల్లల వాళ్ళల్లో ఏదైనా ఈవెంట్ చేయాలి అంటే కొంతమంది పిల్లలు మాత్రం కన్ఫామ్గా ఉంటారు. వాళ్ళలో రుద్వేద్ ఒకడు, అలాగే ఆర్యన్ ఒకడు. మరి చందమామ పాపం ఈసారి రాలేదు, లాస్ట్ టైం కూడా రాలేదు, మరి ఈసారి కూడా చందమామ రాలేదు. మేబీ అంజలి గారికి న్యూగా డెలివరీ అయింది కాబట్టి కొంచెం బిజీగా ఉండొచ్చు. అలాగే వాళ్ళ అమ్మగారు కూడా చనిపోయారు కాబట్టి వాళ్ళు కొంచెం ఆ యొక్క టెన్షన్స్లో ఆ బాధలో ఉన్నారు కాబట్టి చందమామ అయితే పర్ఫార్మెన్స్లో అయితే ఈసారి ప్రోగ్రాంలో కానీ ఈవెంట్లో కూడా లేదు. సో కానీ ఆర్యన్కి చక్కగా కంపెనీ ఇచ్చేదానికోసం ఎవరో ఒకరు ఉండాలి కదా. మహి వాళ్ళ కూతురుంది కదా, మహేశ్వరి వాళ్ళ పాప. సో తనైతే వచ్చేసింది. ఈసారి తననైతే గోపిక్గా ఎంచుకున్నాడు ఆర్యన్. ఇక వాడు చేసే ముద్దు ముద్దు మాటలైతే భలే ఉంటున్నాయి. సో తను ఇక శ్రీముఖి వచ్చేసి అడుగుతుంది, నీ గోపిక ఎలా ఉందంటే, మా గోపిక ఎప్పుడూ బాగానే ఉంటుంది, సారీ మా రాధ ఎప్పుడూ బాగానే ఉంటుంది అని చెప్పేసి చెప్తున్నాడు అనమాట. అంటే రాధ గోపికలు వీళ్ళంతా కృష్ణుడి చుట్టూరే తిరుగుతుంటారు కాబట్టి ఈమె అడిగిన ప్రశ్నకి ఆయన సమాధానం అయితే చెప్పేస్తున్నాడు. ఇక ఋగ్వేదం చూడగానే అందరికీ భలే ముచ్చటగా అనిపిస్తుంది. వాడు చబ్బీ చబ్బీగా చాలా ముద్దుగా ఉంటాడు కాబట్టి వాడు ఏం మాట్లాడినా భలే భలే ముద్దుగా అయితే ఉంటుంది. ఇక సమీరా వాళ్ళ కూతుర్ని చూస్తే అబ్బా నిజంగా చిచ్చర పిడుగనే చెప్పచ్చు. ఎన్ని మాటలు మాట్లాడుతుందంటే అసలు పెద్దవాళ్ళు కూడా అన్ని మాటలు మాట్లాడరేమో కానీ సమీరా వాళ్ళ కూతురు మాత్రం నిజంగా చాలా అంటే చాలా వాగుడుకాయనే చెప్పొచ్చు, కానీ ముద్దుగా అయితే ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి రోహిణి వాళ్ళ అన్న కూతురు అన్న కొడుకు ఒక అబ్బాయి అయితే వస్తాడనమాట. వాడు చాలా కామ్గా ఉంటాడు, చిన్నగా అంటే చిన్న పిల్లవాడు అనమాట. వాడికి ఇంకా మాటలు సరిగా వచ్చో రాదో తెలియదు కానీ వాడినైతే ఈ సమీరా వాళ్ళ కూతురు రేయ్ మాట్లాడరా, ఏదన్నా డైలాగ్ చెప్పురా అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక రోహిణి అయితే రేయ్ నా పరువు తీబాకరా, నిన్ను తీసుకొచ్చిన దానికి ఏదో ఒకటి మాట్లాడరా అంటే వాడు కామ్గా చూస్తూ ఉంటే ఇక సమీరా కూతురు వచ్చేసి రే ఏదన్నా మాట్లాడరా, పర్ఫామ్ చేయరా, ఏదైనా చెప్పురా, అని చెప్పి తల కొట్టుకుంటూ ఉంటే ఇంకా అందరూ నవ్వుకుంటూ ఉంటారు. నిజంగా వీళ్ళు చేసే ముద్దు ముద్దు మాటలు, ముద్దు ముద్దు పర్ఫార్మెన్స్ చూడాలంటే ఈ వారం స్టార్ మా పరివారం కంపల్సరీ చూడాల్సిందే. ఈ వీడియో అంతా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching.